గాంధీ గారు నమస్తే అండి. మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ సేవ్ డెమోక్రసీ అంటే నినాదాలు చేస్తూ నల్ల కండువాలు వేసుకుని అసెంబ్లీలోకి వెళ్ళిన పరిస్థితి అసలు ఏ విధంగా చూస్తారు దీన్ని?
అబ్బో నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు. మేము రాజధాని రైతులు అండి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రాజ్యాంగం ఇవాళ గుర్తొచ్చిందా నీకు? డెమోక్రసీ అంటే ఇవాళ గుర్తొచ్చిందా? ఏది అసెంబ్లీకి వస్తా మరి వేసుకునే వాళ్ళు నల్ల కండవాలు అచ్చం నల్ల కండవాలు వేసుకోవాలి వేసుకోవాలి కానీ మరి తెల్లసార్ల కండవా వేసుకున్నారేంది? వాటినే ఎదవ పనులు అంటారు. నీ నటనకి నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చండి ఎవడైనా సరే. అది ఇచ్చినా కానీ తక్కువే నీకు. నువ్వు ఎటువంటి నటన చేస్తున్నావంటే నీ ఇష్టానుసారం నటన చేస్తున్నావు నువ్వు. డెమోక్రసీ అంటే నీకొక్కడికే తెలుసా, ఇంకెవరికి తెలియదా డెమోక్రసీ అంటే? అంటే అక్కడ ఉన్న నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకు డెమోక్రసీ అంటే తెలీదు, రాజ్యాంగం అంటే గవర్నర్ గారికి కూడా తెలియదు, ఎవరికి తెలియదు, నీకొక్కడికే తెలుసు రాజ్యాంగం కదా. రాజ్యాంగం తెలిసే భూములు ఇచ్చిన రైతుల మీద కేసులు పెట్టించి, చేతులు ఎరగొట్టించి, కడుపుల్లో తన్నిచ్చి, కేసులు పెట్టించి జైల్లో వేయించావు కదా. నీకు రాజ్యాంగం బాగా చక్కగా తెలుసు. ఏం చేశా నువ్వు? భూములు ఇచ్చిన రైతులు ఏం చేశా? సిగ్గులేదా నీకు? మీరు ఇలా వచ్చి అక్కడ అసెంబ్లీ దగ్గర డెమోక్రసీ గురించి మాట్లాడటానికి మీరు తినేది కడుపు కన్నమేగా. నేనేం చేశా? అన్ని కేసులు ఎందుకు పెట్టించా భూములు ఇచ్చిన రైతుల మీద? ఏం చేశారని పెట్టించా? అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా నీకు? బేడీలు వేసినప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టినప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? నువ్వు దేనికి మరి దేనికి మాట్లాడుతావు ఇప్పుడు అసెంబ్లీ దగ్గరికి వచ్చి? నువ్వు అసెంబ్లీలో నువ్వు ఉంచుతున్న స్థలం ఎవరిదే? నువ్వు ఇచ్చావా? నీ తతిమా నీ నీ ఎమ్మెల్యేలు ఇచ్చారా పది మంది? ఎవరి దాంట్లో ఉండి మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గుండాలి ఆ మొఖాలకి, కొద్దిగా సిగ్గు శరం ఉండాలి. ఇవాళ మాట్లాడే మాట వంద రోజులకి ఎటు తిరిగి ఎటు వచ్చిందని ఆలోచించాలి. ఆ మాటనే మాట అంటాం కాదు, కరెక్ట్గా మాట అంటాం కాదు. ఏం చూసి నువ్వు చంద్రబాబు నాయుడిని నడి రోడ్డు మీద అరెస్ట్ చేయించా? రాజ్యాంగం గుర్తు తెలియదు ఆ రోజు? గట్టిగా చెబుతున్నావే నువ్వు పోలీసులకి. వాళ్ళు చెప్పలేరా పోలీసులు? ఆ రోజు చంద్రబాబు పోలీసులు చెప్పలేడా? రాజ్యాంగం చంద్రబాబు గారికి తెలీదా? నీకొక్కడికే తెలుసా రాజ్యాంగం? నీ జేబులేదా రాజ్యాంగం? నీ జేబులేదా రాజ్యాంగం అని ఆంధ్ర రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశావా? పదమూడు జిల్లాల్లో ఎన్ని వేల కేసులు పెట్టించా? అరవై ఆరు వేల అరవై మూడు వేల కేసులు పెట్టించావు. అంత మొదలు ఈ రాష్ట్రంలో ఎప్పుడన్నా కేసులు ఉన్నాయా? ఉమ్మడి రాష్ట్రంలో ఎన్ని కేసులు ఉన్నాయా?
రాజ్యాంగం గురించి, చట్టాల గురించి, పోలీసు సింహల గురించి ఇవాళ నువ్వు అసెంబ్లీ దగ్గర మాట్లాడుతున్నా? మీ మొత్తం డెమోక్రసీని మీరు జై కొడుతున్నారా? సిగ్గుందా మీకు మాట్లాడితే? అసలు మీ పక్క మీరు మీరు ఎమ్మెల్యేలే ఎమ్మెల్యే లాగడ చేసిన వాళ్ళే కదా మీరు. మీకు సిగ్గుందా మాట్లాడటానికి? ఏమన్నా కొంచెమన్నా అసలు పరిపాలనకు వచ్చి అన్నాళ్ళు వాళ్ళు? మీరు అప్పుడే నల్ల బ్యాడ్జీలు వేసుకుని నల్ల కండవాలు వేసుకుని వస్తారు అసెంబ్లీకి. అసలు అసెంబ్లీ సమావేశాలు ఇంతవరకు జరిగినాయా? ఇవాళ సమావేశం ఏంటి? మీకు రాజ్యాంగం తెలుసా? తెలిస్తే మీరు నల్ల కండవాలు వేసుకొస్తారా మీరు? అసలు ఈ రాష్ట్రాన్ని రాష్ట్రం మేలుకోరే వచ్చారు మీరు ఎలా అసెంబ్లీకి? నీకు ప్రతిపక్ష హోదా లేదు, ఒక ఎమ్మెల్యే స్థాయి వాడివి నువ్వు, ఒక లీడర్షిప్ లేదు నీకు. నువ్వు ఎట్లా రావాలి అసెంబ్లీకి? నీకు రాజ్యాంగం తెలిసినాడు అయితే అక్కడ జరిగేది ఏంటి? గవర్నర్ది ప్రసంగం జరిగిద్ది, దానికి తీర్మానం చేసే చేయటం ఇవ్వాలా? దానికి నువ్వు అసెంబ్లీలో గందరగోళం చేస్తా, నువ్వు ఒక రవిడిలో ఈది రవిడిలాగా, ఒక బజార్ రవిడిలాగా చేస్తాగా అసెంబ్లీని. అది అసెంబ్లీ దేవాలయం లాంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఏం చేస్తున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? అసెంబ్లీ దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు? కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు ఒక్కొక్కరిని. మీరు అసలు ఎన్నాళ్ళు అవ్వలేదు నువ్వు దిగి ముఖ్యమంత్రి దగ్గర స్థాయి స్థాయి నుంచి దిగి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చావా నువ్వు? ఇలా అక్కడ మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీకి వచ్చావా? అరే నీకంటే బరగడ కాసుకునే వాళ్ళు చాలా బెటర్ మీకన్నా. బరగడ కాసుకునే వాళ్ళు బ్రహ్మాండంగా బరగడ కాసుకొని ఇంటి తోలుకొస్తారు, ఎవరి చేలో పడకుండా. మీరు చేసే అన్ని బజారు పనులు. ఈ రాష్ట్రాన్ని బజారు పాలు చేశారు, ఇంకా బజారు పాలు చేయాలి. ఇప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని ఇంకా బజారు పాలు చేయాలని చూస్తున్నారు మీరు.
అంటే మూడు సింహాలు మూడు సింహ సింహాలున్న టోపీ పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి తప్ప అధికారులు సెల్యూట్ కొట్టకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వీడియో కూడా ఈరోజు వైరల్ అవుతా ఉంది. పోలీస్ అధికారిని అహంకారంగా మాట్లాడడం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా
అదే ఆ పోలీస్ అధికారి ఎవరో మధుసూదనరావు గారని ఆయన ఆయన మధుసూదనరావు గారని ఆయన ఆయన సౌమ్యుడు, ఆయన పెద్ద ఇదేం కాదు, ఆ డిపార్ట్మెంట్కి ఆయన ఒక పేరు తెచ్చిన ఆయన.
మధుసూదన్
ఆయన పట్టుకొని ఈయన ఇష్టానుసారం మాట్లాడుతున్నాడు. మూడు చక్రాలు ఉంది, మూడు గుర్తులు ఏందనుకున్నా, మూడు గుర్తులు ఏంది, ఈయనకి ఇచ్చిన సీఎం గుర్తు ఏంది? ఏం చేశాడు ఈ రాష్ట్రాన్ని? రావణ కాష్టం చేశాడు. ఇవాళ గుర్తు వచ్చిందా పోలీసు వాళ్ళు అంటే? పోలీసు వాళ్ళతో ఏం ఆడుకున్నా నువ్వు? ఎన్ని ఆటలాడా నువ్వు? ఎంతమందిని అరెస్ట్ చేయించే వాళ్ళతోటి వాళ్ళు అడ్డం పెట్టుకొని? అప్పుడు అచ్చెన్నాయుడు ఎందుకు తీసుకొచ్చా? ఇవాళ ఉన్న స్పీకర్ ఇవాళ ఉన్న మా స్పీకర్ని ఏం చేశారు? అయ్యన్న పాత్రుని గోల దూకిచ్చి వందల మంది పోలీసులు అడ్డం పెట్టించి నువ్వు పోలీసు రాజ్యాంగం చేసావు. నువ్వు అసలు నేర్పిందే నువ్వు పోలీసులకి, పోలీసులు నేర్పిందే నువ్వు, అరాచక పరిపాలన పరిపాలించింది నువ్వు.
ఆయన గతంలో కూడా పదిహేను పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. ఆయన ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపా తొమ్మిది సంవత్సరాలు పరిపాలించాడు. విభజిత రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఆయనకు రాజ్యాంగం తెలియదు, నీకు మాత్రం రాజ్యాంగం తెలుసు. తెలిసే ఈరోజు గవర్నర్ ప్రసంగానికి నువ్వు నా నా నల్ల నల్ల వేసుకొని వచ్చావు. ఇంకా నల్ల నల్లాటి మీద తెల్లసార్లు వేసుకొచ్చావు. మరి అవి అవి మర్చిపోయావా? అవి చూడలేదు నువ్వు? మీ ఎమ్మెల్యే వేసుకొచ్చారు పరమ దరిద్రులారా. నలుపంటే ఏంటి? మొత్తం నలిపేసి రావాలి, తెల్లసార్లు ఉండకూడదు దాని మీద. అరాచకం, ఎంత అరాచకం చేశారో. భూములు ఇచ్చిన రైతుల్ని నానా బీభత్సం చేసి పదహారు వందల ముప్పై రెండు రోజులు నీ పాలు బిగించుకున్నాం గారా. నా చెయ్యి కూడా ఎరగొట్టారా మీరు? నా చెయ్యి ఎరగొట్టారు, ఇస్తావా చెయ్యి ఇయ్యాలి నువ్వు? మరి ఒక అమ్మాయి గర్భిణి పోయి కోమాల పోయింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయి పిల్లలు ఇస్తావు నువ్వు? పోయినాటిని తీసుకొచ్చి ఇస్తావు నువ్వు? అరాచకం చేసింది నువ్వు, హత్యలు చేపించింది నువ్వు, మానభంగాలు చేపించింది నువ్వు, పోలీసు కేసులు పెట్టించింది నువ్వు, మరి భూములు ఇచ్చిన రైతులు బజారుకి ఇచ్చింది నువ్వు. నువ్వు న్యాయం చట్టం గురించి మాట్లాడుతున్నా, రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నా. అసలు రాజ్యాంగం అంటే ఇలువ, అసలు ఏందో ఇలువ తెలుసా నీకు? తెలిస్తే నువ్వు చేస్తావు ఇట్లా రాజ్య ఇట్లా ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తావు నువ్వు. ఒక రాక్షసులాగా పరిపాలించావు ఈ రాష్ట్రాన్ని నువ్వు, ఒక క్రూరత్వంగా పరిపాలించావు ఈ రాష్ట్రాన్ని నువ్వు. ప్రజల్ని అన్నం తినకుండా చేసావు ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రజలు నువ్వు. ఈ రాష్ట్ర ప్రజలకి కంటి మీద కులుకు లేకుండా చేసావు నువ్వు ఈ రాష్ట్రానికి. నువ్వు కానీ నీ మంత్రులు కానీ నీ సహోదరులు కానీ ఎక్కడ పడితే అక్కడ నానా బీభత్సం చేశారు. ఎంతెంతో దోసు తిన్నారు, ఎంతో దాసు తిన్నారు. మాకు ఇరవై ఎనిమిది అడుగుల్లో నీళ్ళు వచ్చే బోర్లు నిట్ట నిలువను ఎండగట్టారా బాబు మీ మూలాన. ఏటో ఇసుకంత తోవే భూగర్భ జలాలు మొత్తం ఎండిపోయినాయిరా పరమ దరిద్రులారా. చేసిన అరాచకం అంతా చేసి ఇవాళ కొత్తగా ఆయన మళ్ళీ పరిపాలనకు వస్తే ఆయన అసెంబ్లీ పెడితే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడతాయ్యా నువ్వు కేకల బొబ్బలా. అసలు ఆయన ఏం చేశాడని నువ్వు కేకలేస్తున్నావు? ఆయన పరిపాలన ఏం మొదలుపెట్టాడని నువ్వు కేకలేస్తున్నావు ఆయన మీద? ఆయన వయసు ఎంత, నీ వయసు ఎంత? విధానం తెలిసినాడు కదా నువ్వు. అసలు ఆ పదవి అంటే ఏందో పరిపక్వం తెలుసా నీకు? ఏదో మాట నోటికొచ్చింది మాట్లాడతావు, రౌడీలాగా ఒక గోండాలాగా గోండాలాగా బిహేవ్ చేస్తున్నావు అసెంబ్లీ అసెంబ్లీ దగ్గర నువ్వు. పోలీసు వాళ్ళు కూడా అట్ట పడితే అట్ట మాట్లాడు. మరి పోలీ ఆ రోజు మేము మాట్లాడింది పోలీసు వాళ్ళ మమ్మల్ని పట్టుకుంటుంటే మరి ఎందుకు కేసులు పెట్టించావురా? ఇలా నీ మీద పెట్టి కూడా కేసులు. మరి ఆయన సౌమ్యుడు, విధానం తెలిసిన మనిషి, ఆయన రాజ్యాంగం తెలుసు, చట్టం తెలుసు, కోర్టులు తెలుసు, అన్నీ తెలిసిన మనిషి కాబట్టి నీ మీద ఇంతవరకు చర్య తీసుకోవాలి ఆయన. ఇవాళ నువ్వు చేసిన పనికి నిజంగా ఇంకొకడైతే నీ మీద నాలుగు ఇరవై సెక్షన్లతోటి నాలుగు కేసులు పెట్టాలి నీ మీద. గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు మంచిగా ఉపయోగపడిద్ది, నీ చెడు అన్నాలా ఉపయోగపడిద్ది అన్నావు. ఎప్పుడైనా భగవంతుడు ఖచ్చితంగా నువ్వు జనాన్ని ఏం చేసావో అదే చేస్తాడు, నిన్ను భగవంతుడు అదే చేస్తాడు.